ఎన్నో ఏండ్లుగా కోట్లాది మంది హిందువులు ఎదురు చూస్తున్న అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్టాపనకు ముహూర్తం ఖరారైంది. దాంతో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగే ఎనభై నాలుగు సెకండ్లు ఉండే శుభగడియల విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు సర్వత్రా చర్చగా మారింది. ఆ ఎనభై నాలుగు సెకండ్ల ప్రత్యేకత ఏమిటో మనం ఈ వీడియోలో చూద్దాం. దేశ విదేశాలలో ఉన్న కోట్లాది మంది భక్తులు ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న మహత్తర ఘట్టం మరి కొన్ని రోజుల్లో సాక్షాత్కారం కాబోతుంది. శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపనకు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన శుభ సమయంగా నిశ్చయించి అన్ని పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య అత్యంత శుభగడియలు ఉన్నాయి. ఆ సమయంలో ప్రాణ ప్రతిష్టాపన చెయ్యాలని వేద పండితులు నిశ్చయించారు. దాంతో ఆ ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఉండే ఆ శుభగడియల విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు సర్వత్రా చర్చగా మారింది. ఈ క్రమంలో వేద పండితులు ఆ ముహూర్తాన్ని వివరిస్తూ ఈ విధంగా వెల్లడించారు. వృశ్చిక రాశి నవాంశ ఉన్న సమయంలో మేషలగ్నంలో అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. ఈ ముహూర్తంలో గురుస్థానం చాలా బలంగా ఉంది. గురువు రాజయోగాన్ని కల్పిస్తాడు. గురువు ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలను వీక్షిస్తాడు. ఏడో స్థానంలో గురువు ఉంటే అందరి మనసు చక్కగా ఉంటుంది. లక్ష సమస్యలైనా పరిష్కరించే సామర్థ్యం గురువుకి ఉంటుంది. అంత మహిమగలిగిన గురువు జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఉచ్చలో ఉంటాడు. సాధారణంగా ఐదు గ్రహాలు అనుకూల స్థానంలో ఉంటే అది మంచి ముహూర్తం అవుతుంది. అలాంటిది రామాలయ ప్రాణ ప్రతిష్టాపన సమయంలో ఏకంగా ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. దీనివల్ల దేశకీర్తి మరింత పెరుగుతుంది. చూశారు కదా, అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్టాపనకు ఆ ఎనభై నాలుగు సెకండ్లే ఎందుకు నిశ్చయించారో. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.